Welcome to New T V Telugu. Polavaram ప్రాజెక్టుకు సంబంధించి సాంకేతిక సవాళ్లను పరిష్కరించేందుకు అంతర్జాతీయ నిపుణులను రంగంలోకి దింపుతోంది. ఇవాళ పోలవరం ప్రాజెక్టును విదేశీ నిపుణుల బృందం పరిశీలించనుంది. అమెరికా, కెనడాకు చెందిన నలుగురు నిపుణులు డ్యాం నిర్వహణ, భద్రత, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, కట్టడాలకు సంబంధించిన అంశాలను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వనున్నారు.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సాంకేతిక సవాళ్లను పరిష్కరించేందుకు అంతర్జాతీయ నిపుణులను రంగంలోకి దింపింది. ఇవాళ పోలవరం ప్రాజెక్టును విదేశీ నిపుణుల బృందం పరిశీలించనుంది. అమెరికా, కెనడాకు చెందిన నలుగురు నిపుణులు డ్యాం నిర్వహణ, భద్రత, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, కట్టడాలను సంబంధించిన అంశాలను పరిశీలించి రిపోర్ట్ ఇస్తారు. వారం పాటు ఇక్కడే ఉండి ప్రాజెక్ట్ స్థితిగతులను అధ్యయనం చేస్తారు. అనంతరం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి ఈ నిపుణుల బృందం నివేదిక ఇవ్వబోతోంది. ప్రాజెక్టు అధికారులతో కలిసి ఎగువ కాపర్ డ్యాం రివర్ బెడ్లో జెట్ గ్రౌండింగ్, ఎగువ కాపర్ డ్యాం సెక్షన్ డ్యాం నిర్మాణం, ఫోటో ఎగ్జిబిషన్, ఐసీపీఎస్ ద్వారా నిర్ధారించిన కాపర్ డ్యాం సామర్థ్యం, సీపేజీ విషయంలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో హెచ్పిటి ప్రొఫెసర్ రాజు బృందం నివేదికలను పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతి విషయంలో ఇప్పుడు ఈ అంతర్జాతీయ నిపుణుల బృందం ఇచ్చే రిపోర్ట్ చాలా కీలకంగా మారింది. ప్రస్తుతం పోలవరం నిర్మాణానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లమ్స్ చాలానే ఉన్నాయి. ఇక అప్పర్ కాపర్ డ్యాంలో సీపేజీ వస్తోంది. ఇది నిర్మాణ పనులకు అవాంతరంగా మారుతోంది. సీపేజీ వ్యవహారం పోలవరం భావితవ్యానికి సవాల్గా ఉండబోతుంది. మెయిన్ డ్యాంలో భాగంగా నిర్మించిన డయాఫ్రమ్ వాల్ మూడేళ్ల క్రితం వచ్చిన భారీ వరదల్లో కొట్టుకుపోయింది. దీనికి మరమ్మతులు చేయాలా, మళ్లీ కొత్తగా నిర్మించాలా అన్నది నిపుణులు తేల్చబోతున్నారు.
ప్రాజెక్ట్ డిజైన్కి సంబంధించిన వివరాలు, ఇతర డాక్యుమెంట్లు అన్ని ఈ ఎక్స్పర్ట్స్ టీం పరిశీలిస్తుంది. జెట్ గ్రౌండింగ్, సిపేజ్లపై రిపోర్ట్ను కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తారు. అలాగే డయాఫ్రమ్ వాల్ లాంటివి నిర్మించిన చోట నీటి ఒత్తిడి లెక్కలకు సంబంధించిన ఫ్రైజోమీటర్ రీడింగ్లకు కూడా చెక్ చేస్తారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి అన్ని రిపోర్ట్స్ స్పష్టంగా చెక్ చేసుకున్నాక నిర్మాణం విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై ఇంజనీర్లకు సూచనలు చేస్తారు.